చికెన్ పచ్చడి పట్టుకుందాం. అర కేజీ చికెన్కి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ చేసుకుని ఉంచుకోవాలి. 2 యాలక్కాయలు, 2 చెక్క ముక్కలు, 4 లవంగాలు, 2 స్పూన్లు ధనియాలు వేయించుకుని పౌడర్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. 1 స్పూన్ మెంతులు, 1 స్పూన్ ఆవాలు, 1 స్పూన్ జీలకర్ర సిమ్లో పెట్టి వేయించుకుని వీటిని కూడా పౌడర్ చేసి ఉంచుకోవాలి. నిమ్మరసం చికెన్ పచ్చడి అయిపోయినాక వేసుకోవాలి. కారం, పసుపు, సాల్ట్ వేసుకోవాలి. వేరుశనగ నూనె పచ్చడిలో కలుపుకుందాం. వేరుశనగ నూనెతో చికెన్ పచ్చడి చేసుకోవాలి. చికెన్ని ముందు చిటికెడు పసుపు, ఉప్పు వేసి కడిగి ఉంచుకున్నాం. చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని ఇలా ఉంచుకోవాలి. దీన్ని నీళ్ళేం పోయకోకుండా దీంట్లో తేమంతా పోయేటట్టు కళాయిలో వేసుకుని వేయించుకోవాలి. తర్వాత వేరుశనగ నూనెలో వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లో చెక్క, లవంగాలు, యాలక్కాయలు వేయించుకుందాం. ధనియాలు కూడా వేసి వేయించుకుందాం. సిమ్లో పెట్టి ఎన్ని వేయించుకుందాం. ఇప్పుడు మెంతులు, ఆవాలు, జీలకర్ర కూడా వేసి వేయించుకుందాం. చల్లారినాక పౌడర్ చేసుకోవాలి దీన్ని. చికెన్ కడాయిలో వేసుకుని నీరంతా పోయేదాకా వేయించుకోవాలి. మసాలా దినుసులు మిక్సీ పట్టుకుని ఉంచుకుని చికెన్ని వాటర్ అంతా పోయింది. ఇప్పుడు వేరుశనగ నూనె వేసుకుని దాంట్లో వేసి వేయించుకుంటున్నాం. ఎర్రగా వేయించుకోవాలి, బాగా గట్టిగా అయిపోకూడదు. చికెన్ ముక్కలు తిప్పుకుందాం. చికెన్ పచ్చడి కొత్తగా పట్టేవాళ్ళు ఒక అర కేజీ అలా పట్టుకుని అందరికీ నచ్చితే తర్వాత మళ్ళీ ఎక్కువ పట్టుకోవచ్చు. స్కూల్ నుంచి వచ్చిన పిల్లలకి పెట్టండి, చక్కగా తింటారు. బయట ఫుడ్ కంటే ఇంట్లో ఇలా చేసి పెడితే చక్కగా తింటారు పిల్లలు. ఇప్పుడు దీంట్లో పక్కన అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం.
నూనెలో పచ్చివాసన పోయేదాకా అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి వేయించుకుందాం. దీంట్లో ఇప్పుడు పసుపు, సాల్ట్ వేసుకుందాం. గల్లుప్పు అయినా వేసుకోవచ్చు, గల్లుప్పు మిక్సీ పట్టి వేసుకోవాలి. నేను సాల్ట్ వేస్తున్నాను. కారం కూడా వేసుకుందాం. పొడి మసాలా వేసేసుకుని ఇప్పుడు నిమ్మకాయ రసం చల్లారినాక పిండుకోవాలి. చికెన్ పచ్చడి రెడీగా ఉంది. అందరికీ పెట్టండి, పిల్లలకి పెట్టండి.